సార్ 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 కొంచెం లేడీస్ ప్రాబ్లం సార్, మీ ఇంట్లో డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చా?
ఏంటండి? అయ్యో, ఇంట్లో మామిడి కూడా లేదండి.
అయ్యో సార్, నా బాధ కొంచెం అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ సార్.
మళ్ళీ తను వచ్చే టైం అయింది, తను వస్తే ఏమైనా అనుకుంటారు.
సార్ మేడంకి అర్థమయ్యేలా నేను చెప్తాను సార్, ప్లీజ్ సార్, నన్ను మీ sister అనుకోండి సార్.
సరే వెళ్ళండి, నేను బయటే ఉంటాను. తను వచ్చేస్తుంది.
ఏంటండి ఇక్కడేం చేస్తున్నారు?
అదే ఏం లేదు, ఏం లేదు.
సరే లోపలికి వెళ్దాం పదండి. ఏంటండి గడి పెట్టుంది, లోపల ఎవరున్నారు?
అది లోపల.
ఎవరండి తను? సార్ నా పేమెంట్ ఇస్తే నేను వెళ్ళిపోతాను.
పేమెంట్ ఏంటి sister?
డబ్బులేంటండి?
లేదే, అలా ఏం లేదు. తను ఇందాక
ఏంటి సార్ పని అయిపోయాక sister అంటున్నారు? మీరు ఇలా చేస్తారని నా కల్లో కూడా ఊహించలేదండి. ఛీ!
లేదను, తను ఇందాక డ్రెస్ చేంజ్ చేసుకుంటాను వచ్చింది. నిజం చెప్పండి sister, ఇది నా లైఫ్ మ్యాటర్.
సార్ భార్యాభర్తల గొడవల మధ్యలో నన్ను లాగొద్దు, నా డబ్బులు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. ఎంత? 1000 రూపాయలు.
అను, నువ్వు అలా చూడకే, నేనే తప్పు చేయలేదే.
దొరికిపోయినప్పుడు ప్రతి మగాడు చెప్పే మాటే ఇదండి. సార్ మేడంకి అర్థమయ్యేలా నేను చెప్తాను సార్, ప్లీజ్ సార్, నన్ను మీ sister అనుకోండి సార్.